Praise the lord. యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానిస్తున్న కొద్ది మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముతున్నాను. దేవుని వాక్యము జీవము కలిగినది. అది బాధలలో ఉన్న వారిని బ్రతికిస్తుంది, విచారంలో ఉన్న వారికి ఆదరణను కలిగిస్తుంది. ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనల్ని దర్శిస్తున్న దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నేతగాని వాడి కంటే వడిగా మరి సాగుచున్న క్షణములు నిట్టూర్పుతో, జీవితమే ఓ శాపంగా, జీవనమే పోరాటంగా, జీవితమే ఓ శాపంగా, జీవనమే పోరాటంగా, బ్రతుకుచున్న నీకు యేసే శాంతి, బ్రతుకుచున్న నీకు యేసే శాంతి. జీవితమెంతో స్వల్పం, నీ ప్రాణమెంతో అల్పం, యేసులేని జీవితం అగమ్యగోచరం, విసరి వెళ్ళిన గాలి తిరిగి రాదు మళ్ళీ, శాశ్వతము కాదేది ఈ లోకంలో, ప్రభు యేసు నందే నీకు నిజ రక్షణ, యేసు నందే నీకు నిజ రక్షణ. జీవితమెంతో అల్పం, నీ ప్రాణమెంతో స్వల్పం. హల్లెలూయా. చాలా చక్కని అర్థమున్న పాట ఇది. అవును, మనందరి జీవితము అల్పమైనది, మన ప్రాణము స్వల్పమైనది. ఈరోజు ఎంతో ఆరోగ్యంగా ఉన్నవారు రేపటి దినమున నిర్జీవంగా శవాలుగా పడి ఉండొచ్చు. అంతటి స్వల్పమైన అల్పమైన జీవితంలో యేసుప్రభు లేకపోతే ఆ బ్రతుకు అగమ్య గోచరంగా ఉంటుంది. విసిరి వెళ్ళిన గాలి తిరిగి ఎలా అయితే రాదో, ఈ లోకంలో శాశ్వతమైనది ఏదీ లేదు. మనిషి జీవితం కూడా అంతే. ఒక్కసారి చనిపోతే మరలా బ్రతుకు లేదు. బ్రతికుండగానే యేసు ప్రభుని నిజరక్షకునిగా తెలుసుకున్నప్పుడు మన బ్రతుకుకు నిజమైన అర్థం ఉంటుంది. ఆయన మనల్ని రక్షించేవాడై ఉన్నాడు. నేటి వాగ్దానం ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 8వ వచనం. నీ ముందర నడుచువాడు యెహోవాయే, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయమొందకుము అని ఇశ్రాయేలులందరి ఎదుట అతనితో చెప్పెను. చాలా ధైర్యాన్ని ఇచ్చే మాట మనం చదివాం. ఎవరు ఈ అతనితో చెప్పెను అంటే మోషే యెహోషువతో మాట్లాడుతున్న మాటలు మనం చూస్తున్నాం. ధైర్యంగా ఉండుము అని మాట్లాడుతున్నాడు. దేవుడు నీ ముందర నడుస్తాడు, నీకు తోడై ఉంటాడు, నిన్ను విడువడు, ఎడబాయడు, భయపడకు అని మోషే యెహోషువను బలపరుస్తున్నాడు. నిజానికి ఈ మాట మనకు అన్వయించుకుని చూద్దాం. మనం ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటాం. కొన్ని ప్రయాణాలకు మార్గాలు తెలిసినవి ఉంటాయి, కొన్ని ప్రయాణాలకు దారి తెలియని ఊళ్ళు ఉంటాయి. ఈ రోజుల్లో గూగుల్ మ్యాప్ను పెట్టుకుని సులభంగా గమ్యాన్ని చేరుకుంటున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దారి తెలియని ప్రయాణంలో వారిని వీరిని అడుగుతూ గమ్యం చేరొచ్చు. దారి తెలిసే ప్రయాణం అతి సులభంగా చేరొచ్చు. మన వెనక వచ్చేవారు ఉంటారు, మనతో నడిచేవారు ఉంటారు, మనకు తోడుండేవారు ఉంటారు. కానీ జీవిత ప్రయాణంలో మన బ్రతుకు మార్గంలో మనకంటే ముందుగా నడిచేవారు ఎవ్వరు ఉండరు కదా. కానీ ఈరోజు వాగ్దానం చెప్తుంది, మనకంటే ముందుగా నడిచేవాడు మన దేవుడు అని. ఆయన మాత్రమే నీ ముందుండి నీ మార్గములను సరళం చేయవాడు, నీ ముందు నడుచువాడు. చాలామంది మనుషుల చేత తమ ముందున్న రోజులను, భవిష్యత్తును తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు. ఒక మనిషి మరొక మనిషికి ముందుగా జరిగేది ఏది చెప్పలేడు. ఒకరోజు ఒక స్వామీజీ దగ్గరకు ఒక శిష్యుడు వెళ్ళి, గురువుగారు, నా భార్య ఏం చేసినా కోప్పడుతుందండి, అసలు ఈ భార్యలకు ఎందుకు కోపం వస్తుందో చెప్తే నా భవిష్యత్తు మొత్తం మార్చుకుంటాను అన్నాడట. అందుకు ఆ గురువుగారు, అదే తెలిస్తే నేను ఇలా సన్యాసిని ఎందుకు అవుతాను బాబు అన్నాడట. నవ్వుకోవడానికి చాలా బాగున్నప్పటికీ ఈ మాట ఈ రోజుల్లో మనం ఆలోచిస్తే నీ ముందు జరిగేది చెప్తున్న ప్రతి వ్యక్తికి అతని జీవితంలో ముందు ఏముందో తెలియదు. అతడు తన ముందున్న రోజులను తెలుసుకోలేడు. కానీ దేవుడు అలాంటివాడు కాడు. సర్వకాల సర్వ వ్యవస్థల యందు ఉన్నవాడు, సర్వముపై ఉన్నతుడు, సర్వోన్నతుడను నామము కలిగినవాడు. ఆనాడు ఇశ్రాయేలు జనాంగముతో, మోషేతో, యెహోషువతో ముందుగా నడిచి వారి ప్రతి అవసరతను తీర్చి సమాధానకరమైన గమ్యానికి చేర్చిన దేవుడు ఈరోజు నీ ముందు నడవాలని ఇష్టపడుతున్నాడు. నీ ముందర నడిచేవాడై ఉన్నాడని నీకు వాగ్దానం చేస్తున్నాడు.
తల్లి నడుస్తున్న దారిలో ముళ్ళు ఉందనుకోండి, ఆ ముళ్ళు అలాగే ఉంచేసి తప్పించుకుని వెళ్ళిపోతుందా? లేదు కదా. నా బిడ్డ వెనకాల వస్తాడేమో, వస్తే వాడికి గుచ్చుకుంటుందేమో అని ముందుగానే దాన్ని తీసి ఆ మార్గాన్ని చక్కగా ఉంచుతుంది. ఏ ఇబ్బంది లేకుండా ఉంచుతుంది. దేవుడు తల్లి కన్నా మిన్నగా ప్రేమించేవాడు. నీ ప్రతి ప్రతికూలతను తొలగించి విశాలతను కలుగు చేయుటకు నీకంటే ముందుగా నడిచేవాడు, నీ ముందున్నవాడు. విశ్వాసముంచండి. నీ ముందురున్నవాడు నీ దేవుడని నమ్మి ప్రతి పనిని ప్రారంభించండి. దావీదు అంటాడు, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించిన ఏ అపాయమునకు నేను భయపడను అంటాడు. ఎందుకు అతనికి భయం లేదు అంటే దేవుని దుడ్డికర్ర అంటే కాపుదల, దండము అంటే రక్షణ తోడుగా ఉందని. కాపుదల అంటే దండము, రక్షణ తోడుగా ఉందని దావీదు విశ్వసిస్తున్నాడు. శాంతికరమైన జలముల యొద్దకు నా దేవుడు నన్ను నడిపించును అని సాక్ష్యమిస్తున్నాడు. ఈ ఉదయం నీవు కూడా అంతటి విశ్వాసం కలిగి ఉంటే భయపడను, నడిపించేవాడు నా దేవుడు అని, నా ముందున్నవాడు నన్ను శాంతికరమైన చోటుకు నడిపిస్తాడని విశ్వాసం ఉంచగలిగితే అద్భుతం చూస్తారు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. కృపగల తండ్రి, మా ప్రియులకు దయచేసిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ఆనాడు మోషేకు యెహోషువకు ముందుండి నడిచిన రీతిగా ఈరోజు మా ప్రియులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎలాంటి ప్రయాణాలు పెట్టుకున్నారో, ఎలాంటి పనిని పూనుకుని ఉన్నారు, వారి ముందుండి నడిచి వారి ప్రతి అవసరతను తీర్చి వారి మార్గంలో సరళం చేసి శాంతికరమైన చోటుకు వారిని నడిపించమని అడుగుచు, ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్చమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.